بسم الله الرحمن الرحيم. السلام عليكم ورحمة الله وبركاته. قال الله تبارك وتعالى في القرآن المجيد: كلوا واشربوا حتى يتبين لكم الخيط الأبيض من الخيط الأسود من الفجر. صدق الله العظيم. ఈ ఆయతులో అల్లాహ్ తబారక్ వతాలా సెహరీ గురించి చెప్తున్నారు. సెహరీ అనంటే ఒక ముస్లిం ఉపవాసం మొదలుపెట్టక ముందు సుబహ్ సాదిక్ అంటే ఫజర్ అజా అవ్వక ముందే తినడాన్ని సెహరీ అని అంటారు. ఈ సెహరీ అనేది ఇస్లాంలో మనకిచ్చిన అల్లాహ్ తబారక్ వతాలా యొక్క గొప్ప వరం. ఎందుకంటే మన ఉపవాసం పస్తులుండి మొదలు పెట్టడం కంటే ఉపవాసం మొదలుపెట్టే ముందే ఏమన్నా తినే అవకాశాన్ని అల్లాహ్ తబారక్ వతాలా మనకు ప్రసాదించారు. అయితే ఈ సెహరీ అనేది మొదట్లో ఇస్లాంలో కూడా ఉండేది కాదు. ఇస్లాంలో సెహరీ అనేది ఎలా మొదలయ్యింది అని అంటే, మరి అంతకుముందు సెహరీ లేకముందు ఏమన్నా తినాలి అంటే పడుకోక ముందే ఏమన్నా తినేసి పడుకోవాలి. అంతేగాని పడుకున్నాక మళ్ళీ లెగిసి తినే అవకాశం అనేది ఇస్లాంలో కూడా ఉండేది కాదు. కానీ ఒకసారి ఏమవుతుందంటే, ఒక సహాబియా రసూల్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇఫ్తార్ చేసి ఇంటికి వచ్చి భార్యను అడుగుతారు, తినడానికి ఏమన్నా ఉందా అని. అయితే భార్య అంటారు, తినడానికి ఇంకా వంట అవ్వలేదు కాబట్టి కొంచెం సమయం వెయిట్ చేయండి అని అంటే, ఈలోపు ఆ సహాబీ గారు నిద్రపోతారు. మరి నిద్రపోయాక ఏమీ తినకూడదు కాబట్టి లెగిశాక ఆ ఇఫ్తార్ చేసి ఆయన ఏమీ తినలేదు. అలాగే నెక్స్ట్ డే సెహరీ కూడా చేయలేదు. అలాగే రెండవ రోజు ఉపవాసం కూడా కంటిన్యూ చేస్తారు. దీనివల్ల ఆయన చాలా నీరసపడిపోయి కళ్ళు తిరిగే పరిస్థితి ఆయనకి ఎదురవుతుంది. ఈ విషయం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి తెలిసింది. మరి అప్పుడు అల్లాహ్ తబారక్ వతాలా సెహరీ చేసే అవకాశాన్ని మనకి ప్రసాదించారు. సెహరీ అంటే ఏమిటి? ఉపవాసం మొదలవ్వక ముందే మనం సుబాహ్ సాదిక్ సమయంలో, సుబాహ్ సాదిక్ కంటే ముందే మనం ఏమన్నా తినడం తాగడం దాన్నే సెహరీ అని అంటారు. కాబట్టి అల్లాహ్ తాలా ఏమంటున్నారంటే, కులు వష్రబు, మీరు తినండి తాగండి. ఎప్పటి వరకు? ఈ సుబాహ్ సాదిక్ అనేది అంటే ఫజర్ అజా సమయం మొదలయ్యక ముందే మీరు తిని తాగి ఉపవాసానికి రెడీగా ఉండండి అని అల్లాహ్ తబారక్ వతాలా చెప్పడం జరుగుతుంది. అయితే మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయాలు ఏమిటి అని అంటే, ఉపవాసం ఉండి ఏమి చేయొచ్చు, ఏమి చేయకూడదు, ఏమి చేస్తే మన ఉపవాసం భంగం అవుతుంది, ఏమి చేస్తే మన ఉపవాసం భంగం కాదు కానీ మకరు అవుతుంది, మరి ఏమి చేస్తే మన ఉపవాసం భంగం కాదు మకరు కూడా కాదు.
అయితే ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఉపవాసం ఉండి మూడు పనుల్లోంచి ఏ ఒక్క పని చేసినా వెంటనే మన ఉపవాసం భంగం అయిపోతుంది. అందులో మొదటిది ఏమీ తినకూడదు, రెండు ఏమీ తాగకూడదు, మూడు భార్యాభర్తలిద్దరూ సంభోగం చేసుకోకూడదు. ఈ మూడు విషయాల్లోంచి ఏ ఒక్క విషయం మనం ఉపవాసం ఉన్నామని విషయం అని తెలిసి ఉపవాసం ఉండి ఈ మూడు విషయాల్లో ఏ ఒక్క విషయం చేసినా కూడా ఆ ఉపవాసం భంగం అయిపోతుంది. కానీ ఉపవాసం ఉన్నామన్న విషయాన్ని మర్చిపోయి గనక ఈ మూడు విషయాల్లోంచి ఏమన్నా ఒక్క విషయం చేస్తే అప్పుడు ఆ ఉపవాసం భంగం కాదు. ఇవి కాకుండా మన ఉపవాసం ఉండి ఇంకా చేయకూడని పనులు కొన్ని ఉంటాయి. వాటి వల్ల ఉపవాసం భంగం అయితే కాదు, కానీ ఉపవాసం మక్రూహ్ అవుతుంది. అంటే ఉపవాసం భంగం కాకపోయినా మన ఉపవాసం వల్ల మనకి లభించాల్సిన పుణ్యం పూర్తిగా లభించదు. వాటిలో ముఖ్యంగా మనం ఉపవాసం ఉండి తప్పుడు మాటలు మాట్లాడకూడదు, చాడీలు చెప్పకూడదు, తప్పుడు మాటలు వినకూడదు, తప్పుగా చూడకూడదు, తప్పుగా ఆలోచించకూడదు. ఇలా మన బాడీలో ఉన్న ప్రతి అవయవం కూడా ఉపవాసం ఉంటుంది. అంటే మన బాడీ పార్ట్స్ను కూడా తప్పుగా యూజ్ చేయకూడదు. దీనివల్ల మన ఉపవాసం మక్రూహ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా కొంతమంది ఏమనుకుంటారంటే ఉపవాసం ఉండి ఉమ్ము కూడా మింగకూడదు అని అనుకుంటారు. అది తప్పు. ఉపవాసం ఉండి ఉమ్ము మింగటం వల్ల ఎటువంటి భంగం అవ్వదు, ఎటువంటి మక్రూహ్ కూడా అవ్వదు. కానీ ఉమ్ము జమ చేసి మింగితే అది సరైన పద్ధతి కాదు. ఇంకా విషయాలు ఇన్షాల్లా నెక్స్ట్ వీడియోస్లో తెలుసుకుందాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.